మీ ఇంట్లో వాళ్ళు అసలు ఏమనరా? అంటే ఇట్లా రీల్స్ చేసినందుకు, ఇట్లా డ్రెస్సింగ్ గాని, మాట్లాడుతున్నందుకు?
సీ నాకంటూ ఒక <smacks lips> ideology ఉంది గదా!
హ్మ్.
సో, నాకంటూ ఒక ఐడియాలజీ ఉంది. అది గాక నేను ఏంటో నాకు తెలుసు. If in case నా ఫ్యూచర్ ఏంటో ఏమైనా, ఏం కాకపోయినా మా పేరెంట్స్ వాళ్ళనైతే గనుక ఎప్పుడు కుదిరిపెట్టుకోలేను. సో, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంటారా? సో, ఎవ్రీవన్ నేను ఎవరితోని మాట్లాడను. కాబట్టి వాళ్ళు నాకేం ఫరక్ పడదు. వాళ్ళతో ఏం <smacks lips> ఇలా ఇంట్లో వాళ్ళకి అర్థం చే నేను అర్థమయ్యేలా చెప్పే దాని మీద డిపెండ్ అయి ఉంటుందది.
సో, మిమ్మల్ని ఇప్పుడు బయటికెళ్తే మిమ్మల్ని జనాలు చూసే చూపులు మీకు అర్థమవుతాయా? అంటే మీరు నడిచేటప్పుడు
అంటే ఒక సాంగ్ ఉంటది చూసారా? చూపులతో గుచ్చి గుచ్చి చంపకని అట్లుంటాయి చూపులు.
అంటే మీ వీపుకి గుచ్చుకుంటున్నాయా వాళ్ళ చూపులు?
ఇంగా వీపుకే కాదు ముందు నుంచి వచ్చేటోళ్ళు వీపులో గుచ్చుకునే అన్ని చోట్ల గుచ్చుకుంటుంటాయి వాళ్ళు.
అంటే ఏ విధంగా చూస్తున్నారు? అంటే మీరు అమ్మాయా? అబ్బాయా? అని తెలియక ఆశ్చర్యమైన చూపులా? లేతే కకృతి కరువు చూపులంటారా అవి?
అన్నీ ఉంటాయి. అన్ని రకాలుగా ఉంటాయి. ఇందాక
అంటే మీ మీ వి మీ వైపు అంటే తప్పుగా చూసేవాళ్ళు గూడా ఉన్నారు. కరువుగా చూసేవాళ్ళు అబ్బాయిలు.
చాలా మంది. హ్మ్.
ఓకే.
ఇందాక క్యాబ్‌లోనే లైక్ ఆహ్, బయటికి ట్రావెల్ చేస్తున్నా క్యాబ్‌లో ఆయన ఫ్రీగా దింపుతా అన్నాడు.
మిమ్మల్ని.
హ్మ్.
వావ్! అంటే అమ్మాయిలకి ఇస్తారా అట్లాంటి ఆఫర్‌లు?
మేబీ సో, నాకు తెలవదు. బట్ ఆయన ఏ ఇంటెన్షన్‌తో అడిగాడో గాని బట్ నాకు అవసరం లేదు. I will pay for you అని చెప్పి చెప్పాను.
ఓకే.
హ్మ్.
సో, మనం సరదాగా మీ రీల్ కింద ఉండే కొన్ని కామెంట్స్ చదువుదాం.
హ్మ్. కామెంట్సా? ఆహ్, ఓకే.
మరీ బ్యాడ్ అడగను. వాళ్ళు అడుగుతారు కదా కొన్ని క్వెషన్స్.
ఓకే.
సో, దాన్నే అడుగు చెప్తా ఓకేనా?
ఓకే.
సో, Mr Apple iPhone అని ఎందుకు పెట్టుకున్నారు బయోలో? లాలీపాప్ ఐఫోన్.
అది లాలీపాప్ కాదు.
ఆ!
ఇట్లా పిన్ చేస్తాం కదా! So, Pin type లాంటిది.
Okay. Pin.
యాహ్!
సో, పిన్ చేసి ఐఫోన్ అని పెట్టారు. అంటే బయోలో ఐఫోన్ అంటే మీ దగ్గర ఉందని చెప్పండి.
I'm a iPhone lover.
iPhone lover.
Yeah!
Okay. ఇంకా ఎర్రగుంట్ల పిల్లోడు.
నా ప్రాపర్ అది నా ఊరు.
ఓకే. మీ బయోలో ఒకటుందబ్బా!
అబ్బో! నే ఇదే, ఇదే అనుకుంటున్నా నేను.
ఆహ్, So, thirty two twenty eight thirty four అంటే ఏంటి?
అదా! అది జస్ట్ ఏదో క్యాజువల్‌గా నంబర్ పెట్టాను నేను. బట్ ఆ తర్వాత అది ట్రోల్ అయిపోయి, ఏదేదో అయిపోయి మళ్ళా బయటికి నేను నేనే కవర్ చేసుకోవాల్సొచ్చింది దాని గురించి.
అహా! నార్మల్‌గా స్కేల్స్ పెట్టారు. మూడు స్కేల్స్ పెట్టారు.
హ్మ్.
Thirty two twenty eight thirty four అని ఉంది. అంటే?
నా ఐడియాలజీ అన్నమాట ఇది.
ఐడియాలజీ అంటే ఇది కొ
న్యూ న్యూమరాలజీ.
న్యూరాలజీయా? ఈ కొలతలు కదా! స్కేల్ పెట్టారు ఇయన్నీ. సరే నేనిప్పుడు టేప్ తెప్పించి చూపిమంటారా కొలతలేమన్నా?
అయ్యో! వద్దొద్దొద్దొద్దు.
అంటే thirty two twenty eight thirty four అని ఉంది కదా! సో, అది. అదే అట్లా ఎందుకు పెట్టుకున్నారు? అమ్మాయిలు కదా అట్లా పెట్టుకునేది.
<coughs> సీ సంథింగ్ డిఫరెంట్ ఉండాలి కదా!
డిఫరెంట్ అంటే మరీ ఇంత డిఫరెంట్‌గా.
అంతే బయోలో కొంచెం ఎక్సైట్‌మెంట్‌తో చూడాలి గదా! అందుకు.
సో, I am commercial.
హ్మ్.
అట్లుంటది మనతోని.
హ్మ్.
మీరు కమర్షియలా?
కమర్షియల్ మీన్స్ ఆహ్, <smacks lips> రిలేషన్‌షిప్‌కి వాటికి వీటికి అంత దూరం ఉంటాను అని.
నార్మల్‌గా మీకు మీకున్న ఫ్రెండ్స్‌తో మాట్లాడితే తెలిసిందేంటంటే మీకు ఆల్రెడీ బ్రేకప్ అయింది. కొంచెం పాస్ట్‌లో ఒక అబ్బాయితో ఏదో చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చి ఏదో బ్రేకప్ లాంటిది అయింది. అది నిజమా? అబద్ధమా?
బ్రేకప్ అని కాదు. It's just a friend అంతే.
ఫ్రెండ్.
యాహ్!
బ్రేకప్ అయిందంట, నిజమేనా అబద్ధమా?
ఫ్రెండ్‌షిప్‌లో బ్రేకప్స్ ఉంటాయా?
ఓహో! ఇప్పుడు అవ్వలేదంటారు.
అహా! అంటే మాట్లాడట్లేదు. He is just a friend for me అంతే.
ఇప్పుడు మీరు స్టడీసా? జాబా?
నా స్టడీ అయిపోయింది. సో, జాబ్ చేస్తున్నాను ప్రెజెంట్.
సో, ఆఫీస్‌లో ఎట్లా చూస్తారు అందరూ మిమ్మల్ని?
ఆఫీస్‌లో అయితే గనక ఇన్‌స్టాగ్రామ్‌లో ఎలా చూస్తారో అలా చూస్తారు. బట్ ఎవ్వరు ఏమనరు నన్ను.
మీ
Because ఎక్కువ సపోర్ట్ చేస్తారు.
ఎవరిష్టం వాళ్ళది. ఇంకా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సో, మీ రీల్ కింద కమెంట్స్ వచ్చినాయి చూద్దాం. ఆరు వందల కమెంట్స్ వచ్చినాయి మీ రీల్‌కి. సో, మీరు గర్ల్స్ బెంచ్‌లో కూర్చుంటారా? బాయ్స్ బెంచ్‌లో కూర్చుంటారా?
సీ, నేను ఫస్ట్ బెంచ్‌లో బాయ్స్ బెంచ్‌లో కూర్చుంటాను. I'm I'm and I am the topper of the school.
అరే నువ్వు గాని కనిపిస్తే నీకు వంద పర్సెంట్ దెబ్బలు పడతాయి. నేను నీ నెత్తి పగల డి పబ్లిక్లో ఏంది నీ nuisance.
See, first of all అది పబ్లిక్ కాదు. వాళ్ళే నన్ను ఒక రెస్టారెంట్‌కి పిలిచారు. అక్కడ చేయమని చెప్పారు. సో, ఔట్ సైడ్ అని చెప్పి బావుందని నేను చేశాను.
సో పొద్దూరు ఫేమస్ అనిల్ తెలుసా మీకు?
పోడూరు ఫేమస్ అనిల్ తెలుసు.
పోడూరు పోడూరు ఎట్లా తెలుసు?
త్రూ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తాడనమాట.
సో తను కూడా మీలాగా అమ్మాయిలాగా రీల్స్ చేస్తున్నారు. సో మీరంతా ఒక వర్గమా?
అవును.
అంటే కలుస్తారా ఇట్లా?
నో. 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 ఇంతవరకు మేమెప్పుడు కలవలేదు. But I have few members peoples friends.
so తన కమెంట్ ఒకటి పెట్టారు మీ రీల్ కింద, సూపర్ అక్క ఈ రోజు కసిగా ఉన్నావే లవ్ you baby అంట. ఒక అబ్బాయి అబ్బాయికి ఇట్లా మెసేజ్ పెడతారా అక్క అని?
సీ, ఏదో కామిక్ వేలో పెట్టాడంతే. Not be serious.
ఎవరో కమెంట్ పెట్టారు ఇంకొకటి, ఇగ్నోర్ బ్యాడ్ కమెంట్ సిస్టర్ అని.
హ్మ్. అందుకే ఇగ్నోర్ చేస్తున్నాను వాడి కామెంట్ కూడా.
Sister respect women. So road పక్కలో అంతమంది పోతున్నారు, ఒక్కరైనా రేప్ చేయండి
ఏం కామెంట్‌లక్క ఇవి?
అని.
నేను ఇన్ని చదవలేదు నేనసలు first of all.
So so చాలా బూతులు కూడా ఉన్నాయి.
అబ్బా! చదవద్దక్క ప్లీజ్.
లేదు లేదు, ఒకడు పెట్టారు మీ రీల్ కింద పెట్టారు కమెంట్, వన్ జీబీ డేటా బొక్క. సో మీరేమంటారు దానికి?
నంబర్ పెట్టు వాట్సాప్‌లో, ఛీ ఇన్‌స్టాగ్రామ్‌లో రీచార్జ్ చేస్తాం.
ఇంకొకళ్ళ క్వశ్చన్, హేమంత్ అంటే ఎవరు, మిమ్మల్ని బ్రో అనాలా సిస్ అనాలా అని పెట్టారు.
యాప్‌లని పిలిస్తే చాలు హేమంత్. ఎందుకంత డౌట్ నీకు?
యాప్లు అని పిలవాలి. సో
అక్క మీరు అలా గ్యాప్‌లు ఇయ్యొద్దు, నాకు భయమేస్తుంది.
సో కొన్ని వచ్చి నీ కమెంట్స్ చెక్క అది ఇదని, సో దానికి మీరు ఎట్లా అంటారు?
<laughs>
పట్టించుకోను అంటారు అంతే.
అస్సలకి.
ఎవరో I just wish your period start soon sis అని పెట్టారు.
Congratulation you to the same.
అంటే ఎందుకు ఇట్లా ఇక్కడికి టీ షర్ట్స్ వేసుకొని?
See, that's that's normal things అంతే. ఇన్ టైప్ టీ షర్ట్స్ ఏస్తాం కదా! సో, అట్లాంటివన్నమాట.
అమ్మాయిలు అసూయ పడేలా ఉన్నావు బ్రో, సారీ సిస్ అంట. మళ్ళీ
దీనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు.
ఒకళ్ళు పెట్టారు కమెంట్, అరే లేడీస్ కూడా నీ ముందు నాలుక గీసుకోవడానికి త్రమకురు అంట. ఏదో పెట్టాడు.
అయ్యో!
ఇమోజీస్ కూడా పెడుతున్నారు ఏవేవో. So you are girl or boy say please bro, change చేయించుకున్నారా అంటే ఎవరు.
అయ్యో!
సో జాకెట్ వేసుకున్నావా లేదా అంట.
వేసుకున్నా. నీకోటి కావాలా?
ఒకళ్ళు కమెంట్ పెట్టారు, అరే యాపిల్ నా పిల్లరా.
హ్మ్.
మీ ఎవరు పిల్ల? తల్లిదండ్రుల పిల్ల?
అక్క నేనేం కోడి పిల్లనా అక్క? వాడు అలా పెట్టడం కాకపోతేను.
సో యాపిల్ నా పిల్ల అంటున్నారు, జాకెట్ వేసుకో అక్క అంటున్నారు, ఏం ఏమంటారు?
అంతే పట్టించుకోను అంతే లైట్. నాకు నచ్చినట్టు ఉంటాను. అంతేగాని వాళ్ళకి నచ్చినట్టు ఉండడానికి నే అసలు నేనెందుకుంటాను?
ఇంకొకటైతే ఎనిమిది వేల కమెంట్లు, మూడు వందల షేర్లు ఉన్నాయి. బ్రో ఇంటూ గర్ల్ అని ఉంది. Bro is trying to wear girls outfit అంట. అన్న అక్క జీన్స్ లెగ్గిన్స్.
అక్కా!
So no bad comments, she tried her best అంట.
Yeah! Of course.
మా క్లాస్లో అమ్మాయిలు కూడా నీ అంత ఫిట్గా ఉండరు బ్రో. మీరు ఫిట్గా ఉండడానికి ఏం చేస్తారా?
ఓహ్! లేదు. అంటే నేను మ్యాక్స్ ఫుడ్ తక్కువ తింటాను.
ఫుడ్ తక్కువ తింటారు.
అవును. నట్స్, క్యాష్యూస్ ఇవి ఎక్కువ తింటాను.
లెగ్గిన్స్ కరెక్ట్గా సెట్ అయింది మీకు అంట.
Thank you so much. కావాలంటే నీకు కూడా పెడతాను.
ఏందిరా మాకు ఈ కర్మ దేవుడా అని పెట్టారు ఒకళ్ళు.
ఏంటో అక్క వాళ్ళు.
మగజాతి అంతరించిపోతుందేమో భయమేస్తుంది.
అంతరించిపోదు. నేను కాపాడుతాను. ఆవేశపడకండి.
ఫస్ట్ మీరు మగ ఆడ ఫస్ట్ మీరు క్లారిటీ అడుగుతున్నారు. చాలా మంది సిస్ అనాలా, బ్రో అనాలా, అక్క అనాలా ఏమని అని అడుగుతున్నారు.
యాపిల్ అని పిలవమని చెప్పండి నాకు. ఈ సమావేశంలో మీరు చెప్పేసేయండి అందరికి యాపిల్ అని పిలవమని.
ఒరే బాబు నువ్వు అమ్మాయివా అబ్బాయివా రా బాబు, అసలు ఎందుకురా బాబు ఇన్స్టాగ్రామ్ అంట. సో ఇన్స్టాగ్రామ్ మనం వేరే యాప్ చూసుకుందాం, ఈ ఇన్స్టాగ్రామ్ చెక్కలది బ్రో, మనం వేరే యాప్ చూసుకుందాం అంటున్నారు.
హ్మ్. ఏమో వాళ్ళకలా అనిపిస్తే మనం ఏం చేస్తాం అక్క? మనం ఏం చేయలేము. హ్మ్.
అన్నయ్య అది గర్ల్స్ షర్ట్ అండ్ జీన్స్ కదా, గర్ల్స్ గర్ల్స్ మీరు ఎందుకు వేసుకున్నారు అంటున్నారు.
లేదు అది యా యాక్చువల్‌గా అది అబ్బాయిల షర్టే. బట్ ఏంటంటే క్రాప్ చేపించాం పెద్దగా ఉంటే.
ఓహో పెద్దగా ఉంటే కట్ చేపించుకున్నారు.
యెస్.
అంటే మీకు చిన్నగా ఉంటే ఇష్టమా?
షర్ట్ అక్క.
అంటే ఇప్పుడు అబ్బాయిల షర్ట్ ఇక్కడ దాకా ఉంటుంది, అమ్మాయిలదే తక్కువ ఉంటుంది.
అవును. అది మరీ లెంత్ ఉండే. లెంత్ ఉండే.
ఓకే.
అది కాక లూజ్ ఉండే నేను ఫిట్ చేపిచ్చేసుకున్నాను.
సో చాలా మంది మీ రీల్ కింద వాళ్ళ ఫ్రెండ్స్ని ట్యాగ్ చేసుకొని అరే నీ లవర్ రా బావా, అరే నీ లవర్ రా బావా అని పెట్టుకుంటున్నారు. సో ఏమంటారు?
నేను ఎవరి లవర్‌ని కాదక్క.
నేను సింగిల్.
సింగిల్.
ఎస్.
చాలా మంది మంచి కమెంట్లు పెడుతున్నారు, nice, keep it up, rock it. ఒకళ్ళు ఒక కమెంట్ పెట్టారు, నట్టు అంటున్నారు. నట్టు అంటే ఏంటి?
నాకు తెలియదు అక్క, సీరియస్లీ.
నట్టు అంటే అది స్క్రూ అనుకుంటా, స్క్రూ అంటున్నారు.
I think స్క్రూనే.
ఆ నట్టు, వీడు నట్టు రా అని పెట్టారు ఒకళ్ళు మీ రీల్ కింద.
వాళ్ళు లైక్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అదేమో, బట్ నేను వచ్చేసి పట్టకారని అనమాట. సో లైక్ సిజర్ లా అంటున్నాను నేను.
ఓ సిజర్ కత్తిరిస్తారంటారు.
ఎస్.
అరే ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేశారా, చెక్క చెక్క వ్యాక్సిన్ వేశారా అంట.
అక్క
చూసుకున్నారా మీరు కమెంట్?
వస్తుంటాయి అక్క, రెగ్యులర్ కామెంట్స్ కదా.
సో నిజంగా ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేసారా, చెక్క వ్యాక్సిన్ వేసారా అని ఇట్లాంటి కమెంట్ వచ్చింది కదా, ఇక్కడ ఉంది కోవిడ్ వ్యాక్సిన్ అని.
Yeah.
So ఇట్లాంటిది మీరు ఫేస్ చేసినప్పుడు ఏడుపు వస్తుందా, నవ్వు వస్తుందా, సిగ్గేస్తుందా అమ్మాయిని గుర్తించినందుకు?
అసలు ఫస్ట్ అని చూడను, అసలు ఫస్ట్ కామెంట్స్.
మ్మ్.
అట్లాంటి కామెంట్స్ అసలు చూడను.
ఉమ్.
మంచి కామెంట్స్ వస్తే దానికి లైక్ కొడతాను, కామెంట్ పెడతాను.
ఒక అబ్బాయి పెట్టారు మీకు, ఏవండి నన్ను పెళ్లి చేసుకుంటారా అని.
Come to inbox.
Inbox వస్తే ఫోన్ నెంబర్ ఇస్తారా?
ఇయ్యను.
ఆ?
నార్మల్గా అన్నాను అక్క, not interested అండి.
సో చాలా మంది I need clarification అంటున్నారు, ఏమంటారు క్లారిఫికేషన్ కావాలనుకున్న వాళ్ళకి?
సి ఒకటే చెప్తున్నాను, నేను నన్ను నేను ఏమంటారు నన్ను నేను లేపుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను first of all thing.
ఉమ్.
And ఇంకొకటి నా జెండర్ విషయం అంటారు, if in case నేను ఇప్పుడు ఓపెన్ రాఫ్గా నేను అబ్బాయిని అని చెప్పినా నువ్వు చే నువ్వు ప్రీవియస్ నుంచి చేస్తున్నావు, ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నావు అని నన్ను లై లైవ్లో చూసే వాళ్ళైనా లేకపోతే నార్మల్గా ఇన్స్టాలో చూసే వాళ్ళని ఎవరైనా సరే అలానే అంటారు.
ఉమ్.
సడన్గా నేను ఇప్పుడు నేను అబ్బాయిని అని చెప్పలేను, అలానే అమ్మాయిని అని చెప్పుకోలేను.
ఉమ్.
Because ఎలా అయినా negativity is a negativity right? So కాబట్టి ఏం చేయలేము.
సో మీకు కమెంట్ వచ్చింది మీ రీల్ కింద ఇంకొకటి, ఒరే దోమల కన్నా మీరే ఎక్కువ ఉన్నారు కదరా అంట.
అక్క ఈ ఈ కామెంట్ నా జీవితాన్ని ముంచేసింది అక్క.
ఈ కమెంటా?
ఎస్.
ఎందుకు మీరేమైనా దోమ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.